Hi friends, welcome to SLVCRAZYVLOGS. ఈరోజు మా స్థితప్రజ్ఞేష్ కోసం షాపింగ్ చేశాను. ఇది స్థితప్రజ్ఞేష్ కోసం కాదులేండి, నా కోసమే. కార్న్ ఫ్లెక్స్ చూడండి, టేస్ట్ బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టము. ముందు ఎక్కువ తింటా ఉన్నాను, ఇప్పుడు కొంచెం తగ్గించాను, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసా. ఇది కూడా ఇంటి కోసమే, వండర్ క్లీను. ఇది వచ్చి 421 రూపీ ఫ్రెండ్స్ MRP. ఇది పాత్రలు క్లీన్ చేయడానికి లిక్విడ్. నేను సోపులు యూస్ చేయను, లిక్విడే యూస్ చేస్తాను. ఇదైతే మస్ట్ స్థితప్రజ్ఞేష్కి. ఏ స్నాక్స్ కావాలన్నా ఖచ్చితంగా టమాటోస్ కెచప్ ఉండాలి. ఇది ఇవైతే మసాలా 50-50 బిస్కెట్లు ఉంటాయి కదండి, అవి. ఇంక ఇవేమో మ్యాగీ. అబ్బా, ఎందుకు ఇన్ని మ్యాగీలు అనుకుంటున్నారా? అర్లీ మార్నింగ్ 7 కల్లా వచ్చేస్తుంది స్థితప్రజ్ఞేష్ బస్సు. ఒకవేళ నేను లేచి టిఫిన్ చేయకపోతే స్థితప్రజ్ఞేషే మ్యాగీ చేసుకొని తినేసి వెళ్ళిపోతాడు. అందుకోసమని మ్యాగీలు ఎప్పుడు స్టాక్ పెడతాను. ఇంకా ఇది జింజర్ గార్లిక్ పేస్టు 2 తీసుకున్నా, ఒక 1.5 మంత్ అలాగ వస్తుంది. 50 రూపీస్ అట్లున్నాయి దీని కాస్టు. నేను MRP ఇది ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చర్ డేట్ చూసుకుంటా ఫ్రెండ్స్, ఎన్ని రోజులు, ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఎన్ని రోజుల వరకు ఉంటుంది. ఇది మ్యానుఫ్యాక్చర్ డేటు, ఇది ఎక్స్పైర్ డేటు. ఇవి ఖచ్చితంగా ఏ ఐటెం పైన నాకు చూసి తీసుకునే అలవాటు. ఒకవేళ ఒక్కొక్క టైంలో మనకు నచ్చకపోతే అది కొంచెం వాడడానికి టైం పట్టినప్పుడు అది వేస్ట్ అయిపోకూడదు కదా, అందుకని నేను ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చర్ ఎక్కువ ఉండేదే తీసుకుంటాను. ఇంకా రస్కు కాఫీలేకి నాకే, స్థితప్రజ్ఞేష్కి అయితే తినడు, బిస్కెట్ తింటాడు, అందుకని అవి తీసుకున్నా. చూడండి, యూనిబిక్ కుకీస్. యూనిబిక్లో ఏ ఫ్లేవర్ అయినా బాగుంటుంది ఫ్రెండ్స్ బిస్కెట్స్, మాకు చాలా ఇష్టము. ఇది 2 ఐటమ్స్ తీసుకున్నాం దీంట్లో, అంటే 2 ఫ్లేవర్స్. ఇది ఒక ఫ్లేవరు, ఇది ఒక ఫ్లేవర్. ఇది పిస్తా, స్థితప్రజ్ఞేష్కి పిస్తా అంటే ఇష్టం బాగా, అందుకని. ఇంక ఇవి 2 నార్మల్.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వ్లాగ్. చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఫెదర్వి, ఇవి షాపుకి కొనుక్కున్నాలేండి, ఆఫర్ ఉందని షాప్కి తీసుకున్నాను నేను. ఇవి ఒక 4 తీసుకున్నా. ఇవి కూడా దీంట్లోనే యాడ్ చేస్తున్నా. అంటే ఒక మామూలు పర్సంటేజ్ కంటే నాకు ఒక 10% ఎక్కువ ఆఫర్ ఉంది అనిపించింది, అందుకని ఓకే తీసుకుందాము అనిపించి ఫెదర్ టచ్ ఇది తీసుకున్నాక ఒక 4 ప్యాకెట్స్ తీసుకున్నా అంతే friends. Okay friends, bye friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.